Hi viewers, this is Keerthana. మీరు చూస్తున్నారు politikosvinodam. ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు మీకు ఇష్టమైనటువంటి సెలబ్రిటీ ఇంటికి దారేదో చూస్తున్నాం కదా. అందులో భాగంగానే ఈ రోజు కూడా మనం ఒక స్పెషల్ హీరో వారింటికి వెళ్ళబోతున్నాం. ఒక రాజకీయవేత్తగా, ఒక నటుడుగా, ఒక నిర్మాతగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని పొందారనమాట. అయితే ఆయన ఎవరో కాదు, ఇద్దరన్నల ముద్దుల తమ్ముడు కొణిదెల పవన్ కళ్యాణ్. కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఇంటికి దారేదో చూసేద్దాం. అలాగే ఈ మధ్య కాలంలోనే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టారు కాబట్టి ఆయన రాజకీయ జీవితం ఎలా ఉంది, అలాగే నటుడుగా ఎలా ఎదిగారు, ఇవన్నీ కూడా తెలియజేస్తాను. ప్రస్తుతం మేము ఉన్నాము like Jubilee Hills check post దగ్గర. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ గారింటికి దారేదో నాతో పాటు మీరు కూడా వచ్చేసి హ్యాపీగా చూసేయండి.
సో గాయ్స్, ప్రస్తుతం మనం ఉన్నాము జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర. మేము పంజాగుట్ట వే నుంచి వస్తున్నామండి. మీరు ఇన్ కేస్ యూసఫ్ గూడ నుంచి వచ్చినట్లయితే యూసఫ్ గూడ నుంచి స్ట్రైట్ గా వచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి లైక్ టువర్డ్స్ పెద్దమ్మ టెంపుల్ వేకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మేము పంజాగుట్ట నుంచి వస్తున్నాం కాబట్టి జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి స్ట్రైట్ గా వెళ్తున్నాం. సో కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని విషయాలను తెలియజేస్తూ హ్యాపీగా వారి ఇంటి వరకు కూడా వెళ్ళిపోదాం అనమాట. పవన్ కళ్యాణ్ గారు అంటే జనరల్ గా చిరంజీవికి తమ్ముడుగా, నాగబాబు గారి తమ్ముడుగా అందరికీ తెలిసిన విషయమే. సో ఇద్దరు అన్నల ముద్దుల తమ్ముడు అని చెప్పొచ్చు. అండ్ ఆల్సో వాళ్ళ సిస్టర్స్ కూడా ఉన్నారు. చిన్నప్పటి నుంచే లైక్ చాలా మంచిగా కంపోజ్డ్ గా ఉండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీలో అని చెప్పేసి ఒకానొక సందర్భంలో ఆ పవన్ కళ్యాణ్ వారి మదర్ కూడా చెప్పడం జరిగింది. ఇక అందరికీ తెలిసిన విషయమే, సెప్టెంబర్ సెకండ్ న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఒక సినీ నటుడుగా, సినీ నిర్మాతగా, ఒక జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడుగా మనకు అందరికీ తెలిసినతనే. అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా కూడా ఆయన గెలిచారు. ప్రస్తుతం అయితే మనందరికీ తెలిసిందే, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసి కూడా జనాలను కూడా చాలా మెచ్చుకుంటున్నారు. అసలు సీఎం అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి. కాకపోతే డిప్యూటీ సీఎం అయ్యారు. మేబీ తొందరలోనే ఫ్యూచర్ లో సీఎం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ చాలా ఎక్కువ, మనందరికీ తెలిసిందే. ఇక ప్రజారాజ్యం పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తే టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఫోర్టీన్ వరకు కూడా ఆయన కొన్ని ఏరియాస్ లో లైక్ మేజర్ రోల్ అన్నది ప్లే చేశారని చెప్పొచ్చు. ఇక ఆయన జీవిత భాగస్వాముల గురించి మాట్లాడాల్సి వస్తే కనుక నందిని అనే ఆవిడ్ని నైన్టీన్ నైన్టీ సెవెన్ లో పెళ్లి చేసుకున్నారు. ఆవిడతో కూడా డివోర్స్ అయింది టూ థౌజండ్ సెవెన్ లో. అలాగే రేణు దేశాయ్ బద్రీ సినిమాతో ప్రేమలో పడ్డారు. ఆ మూవీలో వర్క్ చేసినప్పుడు రేణు దేశాయిని ప్రేమించడం జరిగింది. అలాగే టూ థౌజండ్ నైన్ లో మ్యారేజ్ చేసుకున్నారు. అండ్ టూ థౌజండ్ ట్వెల్వ్ లో డివోర్స్ కూడా తీసుకున్నారు. అండ్ అన్నా లెజినోవా ప్రస్తుతం ఆవిడ ఆయన భార్య అని చెప్పొచ్చు. టూ థౌజండ్ థర్టీన్ లో వాళ్ళ మ్యారేజ్ అయింది. అండ్ ఆల్సో వీళ్ళ గురించి మాట్లాడాలి అండ్ వాళ్ళ పిల్లల గురించి మాట్లాడాల్సి వస్తే రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారి సంతానం అంటే అకిరానందన్, ఆద్య అని చెప్పొచ్చు. అండ్ ఆల్సో అన్నా లెజినోవా సంతానం అని కనుక చూసుకున్నట్లయితే మార్క్ శంకర్. ఈ మధ్యనే తనకు ఒక ప్రమాదం కూడా జరిగింది, కోలుకున్నారు, ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు ఆ బాబు కూడా. అండ్ ఆల్సో పొలనా అంజనా పవనోవా అనే డాటర్ కూడా ఉన్నారు. సో ఇక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన చేసినటువంటి సినిమాల గురించి మాట్లాడదాము.
నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఆయన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాతో తెరంగేట్రం చేశారు. అలాగే నైన్టీ ఎయిట్ లో తొలి ప్రేమ సినిమాతో ఆయన తెలుగు భాష ఉత్తమ సినిమాగా జాతీయ ఫిలిం పురస్కారాన్ని కూడా పొందిందని చెప్పొచ్చు. ఇక పవర్ స్టార్ ని ముద్దుగా అందరూ కూడా పవన్ కళ్యాణ్, పవన్ బాబు అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. అండ్ నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో సుస్వాగతం, తమ్ముడు, నైన్టీన్ నైన్టీ నైన్ లో Badri two thousand, Kushi two thousand one లో, Jalsa two thousand eight, Gabbar Singh twelve లో, అత్తారింటికి దారేది టూ థౌసండ్ థర్టీన్ లో, భీమ్లా నాయక్ టూ థౌసండ్ ట్వంటీ టూ లో ఇలా చాలా సినిమాల్లో నటించారు. మంచి ఫామ్ లో ఉన్నటువంటి హీరో అని చెప్పొచ్చు. ఎప్పుడైతే రాజకీయాలకు వెళ్లారో, ఫుల్ ఫ్లెడ్జ్ గా రాజకీయాల్లో ఉండడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి సినిమాలు కాస్త తగ్గినప్పటికీ బట్ స్టిల్ ఇంకా సినిమాలో కూడా ఆయన రాణిస్తున్నారనే చెప్పొచ్చు. అండ్ గబ్బర్ సింగ్ సినిమాకి ఉత్తమ నటుడుగా ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకున్నారు. అలాగే అత్తారింటికి దారేదిలో కూడా లైక్ మంచి వసూలను రాబట్టిన సినిమా అని చెప్పొచ్చు. సో మనం పెద్దమ్మ టెంపుల్ దారి వైపున వెళ్తున్నాం కదండి. ఫస్ట్ ఇప్పుడు దారి కోసం కొంచెం మాట్లాడతాను, ఆ తర్వాత మళ్ళీ ఆయన జీవిత విశేషాల గురించి చర్చించుకుందాం. పెద్దమ్మ టెంపుల్ వైపు మనం వెళ్తున్నాము. అలా స్ట్రైట్ గా వెళ్ళిన తర్వాత పెద్దమ్మ టెంపుల్ నుంచి కూడా మనం ఇంకా స్ట్రైట్ గా వెళ్ళాలి, టువర్డ్స్ మాదాపూర్ రోడ్ కి వెళ్ళాలన్నమాట. సో విత్ ల్యాండ్ మార్క్స్ తో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో that పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళాలనుకునే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడైనా లైక్ హైదరాబాద్ కి, హైదరాబాద్ లో ఉంటే ఓకే, ఇన్ కేస్ హైదరాబాద్ కాకుండా ఇంకేదైనా వేరే ప్లేసెస్ లో ఉండుంటే హైదరాబాద్ కి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారింటికి నేరుగా వెళ్ళొచ్చు, చూడొచ్చు అన్నమాట. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాము. ప్రస్తుతం మనం అయితే పెద్దమ్మ టెంపుల్ మెట్రో స్టేషన్ చూస్తున్నామండి. ఇది కూడా దాటి కాస్త ముందుకెళ్లాల్సి ఉంటుంది మనం పవన్ కళ్యాణ్ గారింటికి వెళ్ళాలంటే. ఇక ఆయన గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జనరల్ గా ఆయన మూవీస్ గురించి మాట్లాడాము, ఆ ఇంకా ఆయనకు వచ్చిన కొన్ని అవార్డ్స్ రివార్డ్స్ గురించి కూడా మాట్లాడాం కాబట్టి ఇక ఆ తర్వాత Anjana products, Pawan Kalyan creative works బ్యానర్ల పైన కూడా అతను కొన్ని సినిమాలు నిర్మించారనే చెప్పొచ్చు. టూ థౌజండ్ ఎయిట్ లో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇక ప్రజారాజ్యం పార్టీకి ఆయన అధ్యక్షునిగా కూడా ఉండే అప్పట్లో. సో అది విలీనం అయిపోయిన తర్వాత అతని పార్టీని విడిచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ మార్చ్ లో జనసేన పార్టీ అనేది స్థాపించడం జరిగింది. ఆ తర్వాత అత్యధికంగా చాలా మంది గూగుల్లో ఆ ప్లేస్ లో అంటే ఆ పర్టికులర్ టైం అప్పుడు సెర్చ్ చేసినప్పుడు కూడా భారతీయ సెలబ్రిటీ రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో కూడా పవన్ కళ్యాణ్ చేరాడనే చెప్పొచ్చు. ఇదంతా కాకుండా అలాగే ఆయనకి ఇంకేదైనా లైక్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉన్నాయి అంటే కరాటేలో బ్లాక్ బెల్ట్ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉందనే చెప్పొచ్చు. మార్షల్ ఆర్ట్స్ లో కూడా చాలా మంచి ప్రావీణ్యం ఉంది. ఆ ఎప్పుడు కూడా లైక్ బుక్స్ చదవడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఆయన గురించి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాము. జనరల్ గానే అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒకటే స్థిరంగా రాజకీయాల్లో ఉండాలని చాలా మంది అనుకుంటారు, ఇంకేది లైక్ వేరే వేరియస్ మెథడ్స్ కి వెళ్ళకూడదు అనుకుంటారు. బట్ రాజకీయాల్లో ఉంటూనే అలాగే మూవీస్ కూడా ఇంకా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కాబట్టి ఆ ముఖ్యమంత్రి అంటే ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు పొందినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన కార్యక్రమాలు చేస్తున్నటువంటి తీరును చూస్తే కూడా అందరికి ప్రజలకు దగ్గర అవుతున్న మనిషి అని చెప్పొచ్చు. అండ్ ఇది మాత్రమే కాకుండా ఎందరో రాజకీయవేత్తలు, గొప్ప గొప్ప మహాకవులు ఈయన గురించి మాట్లాడడం స్టార్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ కష్టాన్ని, పవన్ కళ్యాణ్ ఎంతో బాధ్యత బాధ్యతగా ఉంటారు అని చెప్పేసి ఆయన గురించి లైక్ పెద్ద పెద్ద స్పీచెస్ కూడా చెప్పడం జరిగింది. ఆ కవులు రచయితలు అని ఎందుకు అంటున్నానంటే పవన్ ని దృష్టిలో పెట్టుకొని ఆయన కోసం కొంతమంది స్టోరీస్ రాసినటువంటి స్టోరీ రైటర్స్ కూడా ఉన్నారు. సో అందుకే ఆ మాట అన్నమాట. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ఇంకా మాట్లాడదాం మనము. జనరల్ గా ఒక దారి చూసుకుంటే నేను అన్నట్టుగా పెద్దమ్మ టెంపుల్ మెట్రో సైడ్ నుంచి మనం ఇంకాస్త ముందుకు వచ్చేసామండి. అలా స్ట్రైట్ గా వెళ్ళాలి. మనం లెఫ్ట్ సైడ్ కి వెళ్తే పెద్దమ్మ టెంపుల్ ఉంటుంది. పెద్దమ్మ టెంపుల్ కూడా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వైపుగా మెట్రో స్టేషన్ దాటి కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్ సైడ్ కి వెళ్ళొచ్చు అనమాట. అలా లైక్ పెద్దమ్మ టెంపుల్ గురించి కూడా తెలుసుకున్నాం. అలాగే ఆ పవన్ కళ్యాణ్ గారికి జనరల్ గా భక్తి కూడా చాలా ఎక్కువ అని అంటుంటారు. ఎక్కడ ఏ ఏ అకేషన్ జరిగినా అంటే దేవుళ్ళకి సంబంధించినటువంటి పూజలు కానివ్వండి, ఏదైనా పండుగలు కానీ వస్తే కూడా ఆయన తరచూ లైక్ టెంపుల్స్ కి వెళ్ళడం, ఆ ప్లేసెస్ కి ప్రత్యేకంగా విజిట్ అవ్వడం ఇట్లా కూడా చేస్తూ ఉంటారు. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇంకా ఆయన గురించి మాట్లాడాల్సి వస్తే Pawan Kalyan two thousand fourteenth March fourteenth Janasena party పేరుతో రాజకీయ పార్టీని అన్నది ఆయన స్థాపించడం జరిగింది. అతను ఇజం అనే ఒక పుస్తకాన్ని కూడా రాశాడు. ఈ పుస్తకం గురించి మాట్లాడుతూ వస్తే ఎంతో మంది ప్రముఖుల చేత ప్రశంసలు కూడా అందుకున్నారు. అండ్ ఇది మాత్రమే కాకుండా జనసేన పార్టీ సిద్ధాంతం కూడా అదే అన్నట్టుగా అప్పట్లో చెప్పడం జరిగింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపై చర్చించేందుకు అప్పటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నరేంద్ర మోదీతో సమావేశమై మద్దతు కూడా తెలిపాడు. ఇలా ఇవన్నీ అంటే ఈ మేజర్ రోల్స్ అన్ని కూడా ఆయన తీసుకున్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ, బీజేపీ కూటమి కోసం కూడా అతను విస్తృతంగా ప్రచారం కూడా చేశారు. అండ్ కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనేసి హిందీలో లైక్ కాంగ్రెస్ ఆపండి దేశాన్ని రక్షించండి అనే నినాదాన్ని పేర్కొంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ పాలనను కూడా వ్యతిరేకించాడు. ర్యాలీలో కూడా చాలా ర్యాలీస్ లో ఆయన పాల్గొన్నారనే చెప్పొచ్చు. And two thousand seventeen August లో సినిమా కమిట్మెంట్ ను పూర్తి చేసిన తర్వాత అండ్ టూ థౌజండ్ సెవెంటీన్ లో అక్టోబర్ నుంచి కూడా పూర్తి స్థాయిగా ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించాలని కూడా భావించినట్లు అప్పట్లో ఆయన ప్రకటించడం జరిగింది. కాకపోతే ఇంకా స్టిల్ మూవీస్ అన్నది రన్ అవుతున్నాయి. ఇంకా ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ మూవీస్ చేయాలని కోరుకుంటున్నారు. కానీ కొద్ది రోజుల క్రితం ఒక వార్త అనేది హల్చల్ అయింది. కొద్ది రోజుల్లోనే మళ్ళీ లైక్ నటన పూర్తిగా మానేస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది అన్నట్టు. ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ గారు సినిమాలకు నిజంగానే ఫుల్ స్టాప్ పెట్టి పెట్టేస్తే అప్పుడు ఫ్యాన్స్ అందరికీ కూడా అదొక బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అండ్ ఇంకా ఆయన గురించి మాట్లాడదాము. ఆయన చేసినటువంటి నిరాహార దీక్షలు కానివ్వండి, సంక్షోభం గురించి చేసినటువంటి నిరసనలు కానివ్వండి, రాజకీయ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అలా టూ థౌజండ్ నైన్టీన్ లో సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ లో జనసేన పోటీ చేస్తుందని టూ థౌజండ్ సిక్స్టీన్ లో నవంబర్ లో కళ్యాణ్ కూడా ప్రకటించడం జరిగింది. అలా మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో మొత్తం నూట డెబ్బై ఐదు జనసేన సభ స్థానాల నుంచి పొత్తు లేకుండా పోటీ చేయాలని అప్పట్లో అతను ఆలోచించినట్లు కూడా తెలుస్తుంది. ఇవన్నీ మాత్రమే కాకుండా ఇక చాలా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి చాలానే చెప్పొచ్చండి. సో రాజకీయవేత్తగా, ఒక నటుడిగా, ఒక నిర్మాతగా ఆయన చాలా లైఫ్ ని చూశారు. ఇక మీద కూడా చూస్తున్నారు. ఎవరైనా కష్టమని కనుక ఆయన ఎదురుగా వచ్చి నిలబడితే ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి కూడా ప్రజలకు చాలా దగ్గరగా ఉంటూ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారనే చెప్పొచ్చు. ఇక రోడ్ వైజ్ చూసుకొని మాట్లాడతానండి. నేను ముందుగా చెప్పినట్టుగా పెద్దమ్మ టెంపుల్ కూడా క్రాస్ అయిపోయి మనం అలా స్ట్రైట్ గా వచ్చేస్తున్నాం అనమాట. టువర్డ్స్ మాదాపూర్ రూట్ కి వెళ్తున్నాము. ఇలా కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మనకు మాదాపూర్ మెట్రో స్టేషన్ కూడా కనిపిస్తుంది. ఆ మెట్రో స్టేషన్ కూడా కొంచెం దాటి మనకు రైట్ టర్న్ తీసుకోవాలండి. నీరూస్ అనే ఒక షోరూమ్ వస్తుంది. ఆ నీరూస్ షోరూమ్ నుంచి పక్క లేన్ లోకి వెళ్ళాలన్నమాట. సో దారి కూడా చూపించేస్తున్నాము మీకు చాలా ఈజీగా ఉండడానికి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా చాలా విమర్శలు అందుకున్నప్పటికీ కూడా ఒక పొలిటీషియన్ గా చూసుకుంటే, ఒక పొలిటికల్ లీడర్ గా చూసుకుంటే ఆయనకి ఇప్పటికీ ఎప్పటికీ క్రేజ్ అలాగే ఉంటుంది. ఆయన ఇక మీదట కూడా రాణించాలి, ఒక పొలిటికల్ లీడర్ గా ఉన్నత భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి ఇటు ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయన సీఎం గా చూడాలనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనే చెప్పొచ్చు. సో ఇక రోడ్ వైజ్ చూసుకుంటున్నాము, మనం అలా స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాము. పెద్దమ్మ టెంపుల్ నుంచి టువర్డ్స్ మాదాపూర్ రోడ్ కి వెళ్తున్నామండి. ఆ మనం ఎప్పుడన్నా లైక్ జనరల్ గానే ఫిలిం నగర్ నుంచి అటు నుంచి వచ్చే వాళ్ళకైతే ఆ ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి ఉంటుంది, జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి లెఫ్ట్ సైడ్ కి వెళ్ళాల్సి ఉంటుంది. నేను పంజాగుట్ట వే నుంచి వస్తున్నాను కాబట్టి స్ట్రైట్ గా వచ్చేసాము. సో ఎదురుగా ఉన్నటువంటి మాదాపూర్ మెట్రో స్టేషన్ కూడా చూస్తున్నాం కదండి. మాదాపూర్ మెట్రో స్టేషన్ నుంచి అలా స్ట్రైట్ గా వెళ్ళిన తర్వాత మనము సిగ్నల్స్ ఉంటుందండి. సిగ్నల్స్ నుంచి రైట్ కి వెళ్ళాల్సి ఉంటుంది. రైట్ కి వెళ్ళి స్ట్రైట్ గా వెళ్ళాలి. మనకు రైట్ సైడ్ కి లైక్ నీరూస్ షోరూమ్ అన్నది కూడా కనిపిస్తుంది. మనం విజువల్స్ లో కూడా చూపించడానికి మీకు మేము ట్రై చేస్తున్నాము. మాదాపూర్ మెట్రో స్టేషన్ నుంచి అలా మనం ముందుకు వెళ్తున్నాము. నేను అన్నట్టుగానే లైక్ సిగ్నల్స్ కూడా వచ్చాయి. లైక్ సిగ్నల్స్ వే నుంచి మనం రైట్ కి వెళ్ళాల్సి ఉంటుంది. టువర్డ్స్ రైట్ సైడ్ మనకు నీరూస్ అని ఒక షోరూమ్ కూడా కనిపిస్తుంది కదా, దాని పక్కన లేన్ లోకే మనం వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మనం రైట్ కి టర్న్ అవుతున్నాం ఇప్పుడు. సో రైట్ కి టువర్డ్స్ యూటర్న్ అని కాదండి, రైట్ కి తీసుకెళ్ళి అలా స్ట్రైట్ గా వెళ్ళాలి, నీరూస్ పక్క నుంచి వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు మనకి సిగ్నల్ పడింది కాబట్టి సిగ్నల్ దగ్గర కాస్త వెయిట్ చేసి సిగ్నల్ ఓపెన్ అవ్వగానే మనం వెళ్ళిపోదాము. సో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఫ్యాన్స్ కి మాత్రమే కాకుండా నార్మల్ ఒక పీపుల్ కి కూడా ఆయన గురించి లైక్ తెలియజేయాలి ఆర్ తెలుసుకోవాలి అనుకుంటే ఆయన నటించిన సినిమాల గురించి చాలా మాట్లాడతారు. ఒక అన్నవరం ఒక సిస్టర్ సెంటిమెంట్ తో వచ్చినటువంటి ఆ మూవీలో కూడా ఆయన సిస్టర్ కి సపోర్ట్ గా ఉంటున్నట్టుగా చాలా బాగుంటారు. ఇప్పుడు కూడా మహిళల్ని ఆయన ఎంతో గౌరవిస్తారు. జనరల్ గా ఉప ముఖ్యమంత్రి కాక ముందు నుంచి కూడా ఏదైనా ఒక సెలబ్రిటీ షోస్ కి కానీ లేకపోతే ఏదైనా ఒక ఈవెంట్ కి కానీ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆయన చూస్తూ చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఫొటోస్ దిగడానికి వచ్చినప్పుడు కూడా ఆయన చాలా పాజిటివ్ గా రియాక్ట్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో మహిళలకు మంచి రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్ అని కూడా మనము లైక్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చెప్పొచ్చు. అండ్ ఆయన చేసినటువంటి సినిమాలు ఇంకా చాలానే ఉన్నాయి.
ప్రతి సినిమాలో ఒక్కొక్క వేరియేషన్స్ తో ఆయన ముందుకు వస్తున్నారనే చెప్పొచ్చు. ఇక రీసెంట్ సినిమాస్ లో కూడా అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా మరో రెండు మూవీస్ రాబోతున్నాయి, ఓజీ అండ్ ఆల్సో ఉస్తాద్ భగత్ సింగ్. ఈ రెండు సినిమాల గురించి ఎప్పటి నుంచో జనాలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అండ్ హరిహర వీరమల్లు కూడా రాబోతుంది అన్నట్టుగా అన్నారు. అండ్ ఇన్ కేస్ ఇవి అన్ని గనక ఈ two thousand twenty five or else twenty six లో అలా ఉంటాయి. మనం ఇలా ఇంకా దారి వైజ్ చూసుకుందామండి. నీరూస్ పక్కలేని నుంచి మనం స్ట్రైట్ గా వచ్చాం కాబట్టి అలా స్ట్రైట్ గా వెళ్ళిపోతూ ఉండాలి. లెఫ్ట్ సైడ్ కే అక్కడ మనకు కనిపిస్తుంది కదా ఒక గ్రీన్ అండ్ బ్లూ కలర్ ఇదిలో, అలా అది కూడా దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ కే మనకు పవన్ కళ్యాణ్ గారి ఇల్లు కనిపిస్తుంది. అక్కడ పోలీసులు కూడా ఉంటారు. ఆయన ఎలాగో డిప్యూటీ సీఎం కాబట్టి ఆయనకి లైక్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చూసుకోకుండా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తుంటారు. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వైట్ కలర్ గేట్ ఏదైతే ఉందో అదే పవన్ కళ్యాణ్ గారి ఇల్లు. సో వ్యూయర్స్, deputy సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఇంటికి దారేదో చూసేసాం కదా. And two thousand twenty five twenty six లో కూడా కొత్త మూవీస్ కూడా రానున్నాయి. సో పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best చెప్పేద్దాం. And including like Pawan Kalyan fans ఎవరైతే ఉన్నారో ఇంకే మూవీస్ లైక్ పవన్ కళ్యాణ్ గారివి రీ రిలీజ్ అయితే బాగుంటుందో కూడా చెప్పండి. ఎందుకంటే రీ రిలీజ్ హవా నడుస్తుంది కాబట్టి. సో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి మూవీస్ లో ఏ మూవీ మళ్ళీ రీ రిలీజ్ అవ్వాలనుకుంటున్నారో కూడా కమెంట్స్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. మరో సెలబ్రిటీ ఇంటికి దారేదిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి politikos Vinodam. This is Keerthana signing off with video journalist Lokesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.